హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ప్రదీప్ రంగనాథ్ నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, టాలీవుడ్ యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, అలాగే బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2 ఏంపురాన్ movies ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర ప్రదీప్ మాచిరాజు నటించిన లేటెస్ట్ మూవీ ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ అయితే సొంతం చేసుకుంది. కానీ కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. సినిమా మూడో రోజు సండే అడ్వాంటేజ్ తో కొంచెం మాత్రమే గ్రోత్ అయితే చూపించగలిగింది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు 60 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 65 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా 3 రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 1.65 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 1.90 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 95 లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3.05 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. నాలుగో రోజు సండే అడ్వాంటేజ్ తో అన్ని చోట్ల కూడా అనుకున్న అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. సినిమా తమిళనాడులో, ఓవర్సీస్ లో సెన్సేషనల్ కలెక్షన్ హోల్డ్ చూపిస్తూ దూసుకుపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ ఎట్టకేలకు కొంచెం గ్రోత్ అయితే చూపించి దూసుకుపోతుంది. అలాగే ఈ సినిమా నాలుగో రోజు 1.05 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 55 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ 4 రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 3.80 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 1.90 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తమిళనాడు, ఓవర్సీస్ లో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు 36.85 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 18 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 86.40 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో అయితే 3.90 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 9.90 కోట్ల దాకా గ్రాస్ ని, 2.60 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 1.20 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 45.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 149.80 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 73.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 116 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 9.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ నటించిన లేటెస్ట్ మూవీ జాక్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, ఈ మూవీ ఆదివారం అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా అనుకున్నంత రేంజ్ లో కలెక్షన్ అయితే సాధించలేకపోయింది. ఈ సినిమా నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో 55 లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 65 లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే 1.35 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 1.40 కోట్ల దాకా షేర్ ని, 36 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 1.26 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 1.96 కోట్ల దాకా షేర్ ని, 6.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 1.20 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 4.16 కోట్ల దాకా షేర్ ని, అలాగే 8.16 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 18 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 13.86 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ అందుకోవటం ఇంకా అసాధ్యంలాగే కనిపిస్తూ ఉండగా, చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా మూడో రోజు అయితే మొదటి రోజు కన్నా బెటర్ కలెక్షన్ అయితే సాధించింది. నాలుగో రోజుకి వచ్చేసరికి ఆదివారం అడ్వాంటేజ్ తో అనుకున్న అంచనాలని మించిపోయే కలెక్షన్లతో మ్యాచ్ రాంపేజ్ చూపించింది. ఏకంగా 14.05 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. మొత్తం మీద ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, టోటల్ ఇండియాలో ఈ మూవీ 40.62 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 45.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా, 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 55 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ 15వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా కోటికి పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇండియా వైడ్ గా ఈ మూవీ 109.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 117.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 180 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 200 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా, 15 రోజుల్లో సాధించిన కలెక్షన్తో కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 83 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ To ఏంపురాన్ మూవీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. 19వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 2.5 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.10 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 19 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కేరళలో అయితే 86.10 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, తెలుగు రాష్ట్రాల్లో అయితే 4.40 కోట్ల దాకా గ్రాస్ ను మాత్రమే అందుకుంది. తమిళనాడులో అయితే 9.90 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 23 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఓవర్సీస్ లో అయితే 44.10 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 267.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 126.05 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 4.05 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.